హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ రామచందర్. సో భూమి స్పేస్ ఒక ప్రాముఖ్యమైన ఒక వెంచర్లో మనం ఉన్నామండి. ఇది 18వ వెంచర్ ఇది భూమి స్పేస్ యొక్క. సో సుమ్మనోర టౌన్షిప్ ఇది వచ్చేసి 50 ఎకర్స్ టోటల్ వెంచర్ ఇది. ఫేజ్ 1 ఫేజ్ 2 రెండు ఉన్నాయి దీంట్లో. సో దీంట్లో మనం ఏంటంటే సార్ స్పెషల్గా మనము సీసీ రోడ్లు వేస్తున్నాం సార్. దీంట్లో సీసీ రోడ్లు స్పెషల్ ఏంటంటే లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని మనం ఎంచుకున్నాము. సో మన ఎండి సారు రాజు సార్ కానీ కృష్ణ సార్ కానీ వీళ్ళు చాలా అంటే ఎక్కువ కాలం రావాలి అని చెప్పేసి ఇది ఒక అనుకున్నారు. సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇది టోటలీ గేటెడ్ కమ్యూనిటీ టైప్లో ఉంటుందండి. టోటల్ సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, ఇక్కడ మెయింటెనెన్స్ అంతా ఫ్రీ ఉంటుంది. సో ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కానీ తక్కువ రేట్లు, ఇంత తక్కువ రేట్లలో ఎక్కడ కూడా లేదండి. ఈ చుట్టుపక్కల కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ తూప్రాన్ దగ్గర మున్సిపాలిటీ దగ్గర మాసాయిపేట విలేజ్కి బిఫోరే ఉంటుంది. హైవే నుంచి 400 మీటర్ దూరంలో ఉంటుంది మన వెంచరు. సో రీజనల్ రింగ్ రోడ్కి అతి చేరువలో అతి దగ్గరలో ఉంటున్నాం మనం. ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు 20 లక్షల పెట్టుబడి పెట్టండి, ఒక ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత 40 లక్షల రూపాయలు తీసుకోండి. ఇది నా హామీ అండి. సో మీరు తొందరగా ప్లాట్లు బుక్ చేసుకోండి. తక్కువ ప్లాట్లు ఉన్నాయి, ఆల్మోస్ట్ 70% అయిపోయినాయి, 30% మాత్రమే ఉన్నాయి. సో అందరికీ నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే మీరు సైట్కి వచ్చి విజిట్ చేసి వెంచర్ చూశాక మీకు నచ్చినది తీసుకోండి, లేదంటే లేదు, బలవంతం ఎక్కడ కూడా లేదు. ఓకే, అందరికీ ధన్యవాదములు. Thank you.